అవని పూజా మందిరంలోకి వెళ్ళి అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. అత్తయ్య జాతకం నా కూతురు అక్షయ్ జాతకం ఒకటే, నా కూతుర్ని ఈ పూజా మందిరంలోకి రప్పించు అమ్మా అని చెప్పి అమ్మవారిని వేడుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే అవని అక్షయ అక్షయ అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. వస్తున్నాను మేడం అని చెప్పి అక్షయ్ అంటుంది. అప్పుడే వేదవతి, ప్రసాదరావు, నిహారిక, కృష్ణబాబు, శౌర్య బయటికి వెళ్ళి ఇంట్లోకి వస్తూ ఉంటారు. ఇక అక్షయ అవని దగ్గరకు వచ్చి ఏంటి మేడం అని చెప్పి అడుగుతూ ఉంటుంది. లోపలికి రామ్మా అని చెప్పి అవని అంటుంది. ఇక అప్పుడు అక్షయ లాస్ట్ టైం పూజా మందిరంలోకి అడుగు పెట్టబోతూ ఉంటే మంటలు వస్తాయి కదా, ఆ విషయాన్ని గుర్తు తెచ్చుకొని భయపడుతూ మంటలు వస్తాయేమో మేడం అని చెప్పి అంటూ ఉంటుంది. నువ్వు రాగలవమ్మా, ఆ నమ్మకం నాకుంది, భయపడకుండా లోపలికి రా అని అవని చెప్పడంతో అక్షయ భయపడుతూ పూజా మందిరంలో అడుగు పెడుతుంది. ఇక అక్షయ పూజా మందిరంలో అడుగు పెట్టగానే అవని సంతోషపడుతూ ఉంటుంది. ఇక అప్పుడే వేదవతి వాళ్ళు వస్తారు. అక్షయ్ను పూజా మందిరంలో చూస్తారు, షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇక అవని అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.